Welcome to DoctorsTime. Asthma, allergy, sinus ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్రధానమైనవి. ఆస్తమా ఉన్నవారిలో తరచూ ఆయాసం రావటం, పిల్లి కూతలు, దగ్గు, వ్యాయామం చేయలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక అలర్జీతో అనేక సమస్యలు తలెత్తుతాయి. ఆస్తమాకు పరిష్కారం ఏంటి? అలాగే సైనస్కు సర్జరీ తప్పదా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు doctor వినోదిత గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి అసలు సర్వైకల్ స్పాండిలోసిస్ గురించి, అంటే ఎలాంటి రీజన్స్ ఉంటాయి, అలాగే symptoms.
Hello. See, first of all cervical spondylosis గురించి మాట్లాడుకునే ముందర మనము నార్మల్గా మన స్పైన్ అనేది ఎన్ని బోన్స్తో ఫామ్ అవుతుంది అనేది క్లియర్గా మాట్లాడుకోవాలి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మన బో మన స్పైనల్ కార్డ్ వచ్చేసి థర్టీ త్రీ బోన్స్ తోటి ఫామ్ అవుతుంది అనమాట. సో ఈ థర్టీ త్రీ బోన్స్ అనేది డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the బాడీకి కొన్ని కొన్ని బోన్స్ అనేవి సపరేట్గా డివైడ్ అయి ఉంటాయి. సో నెక్ దగ్గర అంటే మన సర్వైకల్ అంటే నెక్, ఆ నెక్ దగ్గర సెవెన్ బోన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అక్కడ నుంచి కింద మన థొరాసిక్ రీజియన్ దగ్గర థర్టీన్ బోన్స్ అండ్ కింద లంబర్ అంటే నడుం దగ్గర ఐదు బోన్స్ ఇట్లా డివైడ్ అయ్యి మన స్పైనల్ కార్డ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో బేసిక్గా సర్వైకల్ దగ్గర ఉన్న సెవెన్ బోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోన్స్ మనకి ప్రతి ఒక్క బోన్కి మధ్యలో డిస్క్స్ ఉంటాయి అన్నమాట. సో నార్మల్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క బోన్కి మధ్యలో డిస్క్ ఉండి అండ్ ఆ డిస్క్ దగ్గర మనకి నర్వ్ సప్లై అనేది ఉంటూ ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ అంటే రక్త ప్రసరణ అనేది అక్కడ ఉండి దాంతోపాటు నరాల సప్లై అనేది ఉంటుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది ముట్టుకున్నాము అని అంటే దానికి సెన్సేషన్ వెళ్ళే ఒక నరం ఉంటుందన్నమాట. సో అవన్నీ అక్కడ నుంచి సప్లై అవుతాయి. సో ఇప్పుడు నార్మల్గా ఉంటే కనుక మనకి ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా సహజంగా మనం ఏ మూమెంట్ ఇచ్చినా కూడా పెయిన్ అనేది ఉండకుండా ఉంటుంది. సో అదే మనకి ఇక్కడ యూజువలీ సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఏంటంటే మన ఆస్టియో ఆర్థరైటిస్ అనేది స్పైన్కి అంటే మన స్పైనల్ కార్డ్కి వస్తుంది అనమాట, అంటే స్పైనల్ బోన్స్కి వస్తుంది. సో ఆ ఆర్థరైటిస్ వల్ల ఏమవుతుందంటే వేర్ అండ్ టేర్, మన బోన్స్ అనేది ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఆ వేర్ అండ్ టేర్ వల్ల మధ్యలో ఉన్న డిస్క్లు అనేది కొద్దిగా పక్కకి తప్పుకుంటాయి అన్నమాట. సో వీటి వల్ల అక్కడ ఉండే స్ట్రక్చర్స్ అన్నీ ఎఫెక్ట్ అయ్యి దానివల్ల సిమ్టమ్స్ అనేవి బయటకు వస్తాయి. సో అదే స్టార్టింగ్ స్టేజెస్లో ఉంటే దానికి మనము తొందరగా ట్రీట్మెంట్ చేసుకుంటూ తగ్గించుకోవచ్చు. అదే కానీ ఆ డిస్క్ అనేది మొత్తంగా బయటకు వచ్చి ప్రొలాప్స్ అయిపోయింది అని అంటే then అది చాలా సివియర్ కేస్ అని చెప్పుకోవచ్చు. అండ్ దానికి మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ కాంప్లికేషన్స్ రాకుండా ఉండేదానికి కూడా నేను చెప్తాను. సో మెయిన్గా ఏంటంటే డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట సర్వైకల్ స్పాండిలోసిస్కి. ఆ సిమ్టమ్స్ ఏంటంటే ఫస్ట్ థింగ్ హెడేక్, హెడేక్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అది కూడా మనకి నెక్ వెనక భాగం దగ్గర మనకి కరెక్ట్గా హెడేక్ స్టార్ట్ అవుతుంది. అండ్ సమ్ టైమ్స్ అది రేడియేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది ఒకటే కాకుండా మనకి నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది అనమాట. అంటే కొద్దిగా మూమెంట్ ఇవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుంది. అది కూడా పడుకొని లేచిన వెంటనే ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఇది ఒకటే కాకుండా మనకి పెయిన్, నెక్ దగ్గర పెయిన్ ఉండటం అండ్ ఆల్సో బ్యాలెన్స్ తప్పడం అనమాట. నడిచేటప్పుడు సరిగ్గా స్ట్రైట్గా నడవకుండా బ్యాలెన్స్ తప్పడము అండ్ ఏదన్నా పట్టుకోవడానికి సరిగ్గా గ్రాస్పింగ్ రావ రాకపోవటము, తిమ్మిర్లు, ఇంకా నమ్నెస్ అంటే కొంచెం మనకి సెన్సేషన్ లేకుండా ఉండటం అనేది ఇవన్నీ సిమ్టమ్స్ ఆఫ్ సర్వైకల్ స్పాండిలోసిస్ అనమాట. సో ఈ సిమ్టమ్స్ వల్ల డైలీ జరిగే యాక్టివిటీస్కి కూడా మనకి ఆల్టర్ అవుతూ ఉంటుంది. సో ఈ బేసిక్గా మనకి ఈ మన హెడేక్స్ రావటము ఇది మెయిన్గా ఈ నెక్ వెనకాల భాగం దగ్గర నుంచి రావటము and also sometimes it radiates అనమాట. దీనివల్ల మైగ్రేన్ కి డయాగ్నోసిస్ అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే
సో దీన్ని మనం డిఫరెన్షియేట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రాము ధర్మవరం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
నమస్తే అండి.
హలో
నమస్తే అండి,
మేడం.
చెప్పండి సార్.
రాము గారు, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి.
మేడం
మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి.
కాదు మేడం, మాకు సైనస్ ఉంది మేడం.
ఓకే, ఎప్పటి నుంచి ఉందండి?
మాకు నాలుగు నుంచి మేడం, మేము మొన్న మొన్న చూసుకున్నాం మేడం.
నాలుగేళ్ల నుంచి ఉందా, నాలుగు నెలల నుంచా?
నాలుగు నెలల నుంచి మేడం.
ఓకే, ఏమవుతుంది సైనస్ అంటే?
సరే, మాకు తలనొప్పి కూడా పర్లేదు మేడం, చాలా హెడ్ఏక్ చాలా వస్తుంది.
ఓకే, ఇంకా ముక్కు బ్లాక్ అవ్వడము అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
అలాంటి ఏం లేదు మేడం. doctor కలిసింటే కండక్ట్ అంటే doctor ఉంది.
ఓకే ఓకే, ఓన్లీ హెడేక్స్ వస్తున్నాయి అన్నమాట.
ఓ పక్క ముక్కు దూరం ఉందని చెప్పారు మేడం,
ఓకే
ఇంకో పక్క కన్ను పెడతామని చెప్పారు మేడం.
ఓకే, నేజల్ పాలిప్స్ ఉన్నాయి. ఓకే ఓకే, సరే అండి. ది ఇది మనకేంటంటే మెయిన్గా ఈ సైనస్ ప్రాబ్లం డిఫరెంట్ కాజెస్ వల్ల కూడా రావచ్చు. మెయిన్లీ ఇప్పుడు చూసే కేసెస్లో మెయిన్గా ఏంటంటే మనకి ముక్కు ఈ మధ్యలో నేజల్ సెప్టమ్ ఏదైతే ఉంటుందో ఆ బోన్ అనేది ఒకవేళ కనుక డీవియేటెడ్ అయ్యి ఉంటే, అంటే డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ అంటారు, కొంచెం వంకరగా ఉన్నట్లయితే దానివల్ల ఏమవుతుంది, మనకి ఈజీగా ఎలర్జీస్ వచ్చి దానివల్ల సైనస్ ప్రాబ్లం ఎక్కువయ్యి అండ్ ఆల్సో మనకి నేజల్ పాలిప్స్ అంటే కండ పెరగడం అంటారు ముక్కులో.
ముక్కు లోపల. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. సో ఆ ఆ డిఎన్ఎస్ ఉందా లేదా అనేది ఫస్ట్ డయాగ్నోస్ చేసుకొని, ఒకవేళ అది లేదు అంటే వెల్ అండ్ ఫైన్, ఒకవేళ ఉంది అంటే దానికి తగ్గట్టు మనం ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు అవన్నీ చూసుకుంటూ, అండ్ ఆల్సో ఇప్పుడు మీకున్న నేజల్ సైనస్ ఏదైతే ఉందో ఆ సైనస్ మనకి ఈ భాగం దగ్గర ఉందా అంటే మనకి చెంపల దగ్గర ఉందా లేదంటే హెడ్ దగ్గర ఉందా అనేది చూసుకొని దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది మీకు హెడేక్ ఎటువైపు ఎక్కువగా వస్తూ ఉంటుంది, రైట్ సైడా లెఫ్ట్ సైడా అనేది కూడా కొంచెం క్లియర్గా మనం మాట్లాడుకొని దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో దగ్గరలో ఉండే బ్రాంచ్ని కలిస్తే ఇంకా డీటెయిల్గా మేము మీ కేస్ అనేది తీసుకొని ఇంకా డీటెయిల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, మల్లికార్జున్. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. హలో.
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ డస్ట్ అలర్జీ ఆయాసం లాగా ఒక్కొక్కసారి ఊపిరి తిరగట్లేదు మేడం.
ఓకే, ఎప్పటి నుంచి ఉంది?
ఒక అంటే డైలీ ఉండదు మేడం, ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ తర్వాత అట్లా కనిపిస్తుంటుంది మేడం.
ఓకే, ఎప్పటి నుంచి వస్తుంది ఇట్లా మీకు?
ఇట్లా మేడం టూ ఇయర్స్ నుంచి ఉంది మేడం.
ఓకే, మీ ఏజ్ ఎంత?
అంటే నా ఏజ్ మేడం ఫార్టీ ఫైవ్ ఉంటుంది మేడం.
ఓకే, ఇంతకు ముందర ఎప్పుడు ఇటువంటి ఇష్యూస్ రాలేదు, టూ ఇయర్స్ నుంచే స్టార్ట్ అయింది.
అవును మేడం, నేను అప్పుడు అట్లా పిల్లికోతలు అవి వచ్చినప్పుడు సెట్రజిన్ వాడతాను మేడం. అది వేసుకున్న తర్వాత ఒక మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ కనిపిస్తుంది.
Okay fine. So allergies వల్ల మీకు బ్రీతింగ్ అనేది సరిగ్గా తీసుకోలేకపోతున్నారు, అంతేనా?
అవును మేడం.
ఓకే, ఇది యూజువలీ ఇదేంటంటే మనకి ఎలర్జిక్ ఆస్తమా కింద కూడా కన్సిడర్ చేయొచ్చు. సో మనకి ఎలర్జీ వల్ల టూ టైప్స్ ఆఫ్ థింగ్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ థింగ్ సైనసెస్ ఎక్కువగా రావటము, తుమ్ములు ఎక్కువగా వచ్చేయటము, అండ్ పొద్దున్నే లేవంగానే ఎక్కువగా తుమ్ములు వస్తూ ఉంటాయి. ఇది స్టార్టింగ్ స్టేజ్. అది కానీ కరెక్ట్ చేసుకోలేకపోతే మనకి ఎపిసోడ్స్ ఆఫ్ డిస్ప్నియా అంటే డిఫికల్టీ ఇన్ బ్రీతింగ్ అనమాట, అవి చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇది అలర్జిక్ ఆస్తమా కిందకి కన్సిడర్ చేయొచ్చు. సో అది కూడా మనము ఒకసారి మీ ఐజీఈ లెవెల్స్ అనేవి మీ బ్లడ్ రిపోర్ట్స్ అవి కూడా చూసి అండ్ మీ ఎక్స్రేస్, చెస్ట్ ఎక్స్రేస్ కూడా కన్సిడర్ చేసుకొని దాన్ని బట్టి మీకు ఏది ఏది ఉందనేది డయాగ్నోస్ చేసి దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో బేసిక్గా ఇప్పుడున్న సిమ్టమ్స్ని బట్టి ఎలర్జీ అయితే మీకు కంపల్సరీ ఉంది. అండ్ దాన్ని మనము ఎట్లా క్యూర్ చేసుకోవచ్చు అని అంటే హోమియోపతి ద్వారా ఏంటంటే మీకు లోపల ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ని పెంచి దాని ద్వారా మీకు అలర్జిక్ ఏదైతే నడుస్తుందో మీ బాడీలో దాన్ని తొలగించుకోవచ్చు అనమాట. సో ఇదేంటంటే మీకు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది అనేది కన్సిడర్ చేసుకొని దాన్ని బట్టి మీకు ఎన్ని ఎంత టైం పడుతుంది అండ్ ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒకసారి పైన ఉన్న నెంబర్స్ని కన్సల్ట్ అయితే మీకు ఏంటంటే ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఓకే అండి, మెయిన్గా అంటే చూసుకుంటే కనుక అంటే spondylosis అలాగే స్పాండిలైటిస్ అంటే ఈ ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే?
సో spondylosis అంటే నార్మల్గా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే wear and tear of the bone వల్ల వచ్చేదాన్ని spondylosis అంటారు. అదే ఐటిస్ అంటే అక్కడ మనకి ఇన్ఫ్లమేషన్ జరుగుతుందన్నమాట. సో ఇన్ఫ్లమేషన్ దేనివల్లన్నా అవ్వచ్చు, due to any bacterial infections అన్నా, లేదంటే మనకి ఏదన్నా అక్కడ ఆర్థరైటిస్ ఎక్కువగా ఉండటము, సో దానివల్ల మధ్యలో ఉండే ఏదైతే పార్ట్ ఉంటుందో దానికి వాపు రావటం, వాపుతో పాటు మూమెంట్ లేకుండా ఉండడం, పెయిన్ ఎక్కువగా ఉండడం, ఇవన్నీ చూస్తూ ఈ రెండిట్లో మనకి సిమ్టమ్స్ అనేవి సేమ్ ఉంటాయి, కాకపోతే కాజెస్ అనేవి డిఫరెంట్ ఉంటాయి అన్నమాట.
ఓకే అండి, అంటే ఏది ఎక్కువ కాంప్లికేటెడ్ అంటారు, cervical or spondylosis?
See, both cervical spondylosis and spondylitis రెండు ఒకటే కాంప్లికేషన్స్కి లీడ్ చేస్తాయి. ఏంటంటే నడవటానికి సరిగ్గా రాకపోవడం, అంటే మనకి బ్యాలెన్స్ తప్పడము, కళ్ళు తిరిగి కింద పడిపోతారు సడన్ సడన్గా. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఆ న్యూరలాజికల్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది, నరాలు ఒత్తుకుపోవడం వల్ల అక్కడ వాళ్ళకి సడన్గా ఆ ప్రాబ్లం అనేది వర్టిగో అనేది ఉంటుందన్నమాట. సో అది కానీ స్టార్టింగ్ స్టేజెస్లోనే కొంచెం గమనించలేకపోతే పడిపోతారు అండ్ బ్యాలెన్స్ తప్పుతారు అనమాట. లేవంగానే సరిగ్గా వాళ్ళకి బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా ఉండకపోవటము అండ్ నడవటానికి సరిగ్గా రాకపోవటము, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే డైలీ యాక్టివిటీస్ చేయలేకపోవటం అండ్ ఆల్సో ఇంకా దీన్ని కాంప్లికేట్ చేసుకుంటే కనుక మోషన్స్ అండ్ యూరిన్ కూడా ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో ఈ ఇలా కాకుండా ఉండటానికి స్టార్టింగ్లోనే మనము పెయిన్ వచ్చినప్పుడే కొంచెం కన్సల్ట్ అయితే మనకేంటంటే ఎలా ట్రీట్ చేసుకోవచ్చు అండ్ ఎటువంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలనేది కూడా చెప్తాము. మెయిన్లీ ఇక్కడ ఏంటంటే ప్రికాషనరీ మెజర్స్ బైక్ మీద ఎక్కువగా ట్రావెల్ చేయకూడదు అండ్ మనకి బంపీ ఏరియాస్ అంటే ఎక్కువ స్పీడ్ బ్రేకర్స్ ఉన్న రోడ్స్ కానీ అటువంటి రోడ్స్ మీద ఎక్కువగా ట్రావెల్ చేస్తే ఏంటంటే ఆల్రెడీ ఉన్న డిస్క్స్ ఏవైతే పక్కకు జరిగాయో అవి ఇంకా ఎక్కువగా కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నార్మల్గా ఈ డిస్క్ మనకి టూ బోన్స్ మధ్యలో డిస్క్ ఉంది కదా, దాని యూజ్ ఏంటి అంటే నార్మల్గా బైక్ మీద వెళ్ళినప్పుడు మన షాక్ అబ్జార్బర్ ఎలా అయితే యూజ్ అవుతుందో అలానే మనకి ఈ బాడీలో స్పైన్ మధ్యలో డిస్క్ అనేది యూజ్ అవుతుందన్నమాట. బండికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎలా అయితే తీసుకెళ్తారో అలానే ఈ స్పైన్కి మన ఈ డిస్క్ ఏంటంటే నార్మల్గా వంగినప్పుడు కానీ, లేచినప్పుడు కానీ, ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు కానీ మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు అని అంటే మన డిస్క్ అనేది ప్రాపర్ పొజిషన్లో ఉంది అని అర్థం. సో అది కాకుండా ఒకవేళ కానీ ఆ పొజిషన్ తప్పింది అని అంటే మనకి ఇక్కడ సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇలా కరెక్ట్గా డిస్క్ అనేది ప్రాపర్ పొజిషన్లో ఉండాలి. అది కానీ లేకపోతే కనుక పెయిన్, స్టిఫ్నెస్ అండ్ మనకి లాగటం అన్నమాట, రేడియేటింగ్ పెయిన్ ఉంటుంది. అంటే మనకి నెక్ దగ్గర నుంచి షోల్డర్ వైపుగా ట్రావెల్ అయ్యి హ్యాండ్ మొత్తం కూడా మనకి లాగినట్టు నొప్పి వస్తుంది. దాంతోపాటు ఈ ఫింగర్స్లో మనకి తిమ్మిర్లు అండ్ కొంచెం సెన్సెస్ లేకుండా ఉండడం కూడా చూస్తాము. సో అది ఒకటే సైడ్ రావచ్చు, లేదంటే టూ సైడ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకేనంటే డయట్ ఏమైనా ప్రత్యేకించి ఉంటుందా వీటికి?
బేసిక్గా డైట్ అనేది ప్రతి ఒక్క డిసీజ్కి అన్ని బ్యాలెన్స్డ్ డైట్ అనేది సజెస్ట్ చేస్తాము. సో వీళ్ళకేంటంటే మెయిన్గా కాల్షియం ఒకవేళ తక్కువ, ఆస్టియో ఆర్థరైటిస్ కేసెస్లో ఒకవేళ కానీ కాల్షియం తక్కువ ఉన్నట్లయితే అది తీసుకోవటం, దాంతోపాటు మనకి ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఎటువంటి ఫుడ్ అనేది అవసరం పడుతుందో ఆ ఫుడ్ అనేది వాళ్ళకి సజెస్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆల్సో బ్యాలెన్స్డ్ డైట్ అనమాట. ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో జాబ్స్ ఉన్నట్లయితే, ఎక్కువగా స్క్రీనింగ్ ఎక్కువ ఉన్నట్లయితే మనకేంటంటే వాళ్ళకి కొన్ని ప్రికాషనరీ మెజర్స్, ఎక్కువగా ఫుడ్ తీసుకుంటే ఏంటంటే అదే పొజిషన్లో కూర్చొని కన్జంప్షన్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నట్లయితే దానికి మనకి ఎటువంటి యూజ్ అయితే ఉండదు.
ఓకే
సో దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రాణి కాకినాడ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నా పేరు వేణి అండి, కాకినాడ నుంచి చేస్తున్నామండి. నాకు లెఫ్ట్ సైడ్ తలలోని బ్యాక్ సైడ్ నుంచి వాపు కింద వచ్చండి. హ్యాండ్ అది లాగి కొంచెం అలా హార్ట్లో కూడా ఒక్కొక్కసారి పెయిన్ వస్తుందండి. అది cervical spondylosis అన్నారండి లాస్ట్ టైం చూపించుకుంటే.
ఓకే.
అది ఏంటనేది తెలియట్లేదు మేడం. ఇప్పుడు కూడా చాలా హెవీగా వస్తుందండి. అది టూ ఇయర్స్ బ్యాక్ అయితే లైట్ లైట్గా వచ్చేది, ఇప్పుడు ఉండే కొద్దీ కొంచెం చాలా హెవీగా వచ్చి ఇబ్బంది పెడుతుంది. అది సర్వికల్ స్పాండిలోసిసా లేదంటే నార్మల్గా వేరే హెల్త్ కంప్లైంటా అర్థం కావట్లేదు మేడం, హార్ట్కి సంబంధించా?
సో యూజువల్గా హార్ట్కి సంబంధించింది కాదమ్మా. ఇప్పుడు మీకు సర్వైకల్స్, మీకు ఎంఆర్ఐస్ ఇవన్నీ తీసారా? ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ?
సో యా ఒకవేళ కానీ ఎంఆర్ఐ కానీ ఎక్స్రే కానీ తీయకుండా కానీ వాళ్ళు ఈ డయాగ్నోసిస్ కిందకు వస్తే మనం మళ్ళీ ఒకసారి తీయించుకొని దాన్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మెయిన్గా సర్వైకల్ స్పాండిలోసిస్లో ఏంటంటే మీకు ఎటువైపు నొప్పి వస్తుందో తెలియదు కానీ బట్ బేసిక్గా ఒకవేళ రైట్ సైడ్ అంటే రైట్ వెనకాల భాగం దగ్గర నుంచి మొత్తం చేయి వరకు లాగుతుంది. అదే లెఫ్ట్ అంటే సేమ్ లెఫ్ట్ వెనక నెక్ దగ్గర నుంచి మొత్తం చేయి అంతా లాగుతుంది అనమాట. సో ఇవి సిమ్టమ్స్. అట్లా కాకుండా మనకి హార్ట్ దగ్గర నుంచి రేడియేట్ అయ్యి షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా రేడియేట్ అయితే కనుక అది వేరేది. సో ఈ రెండు మనం డిఫరెన్షియేట్ చేసుకోవాలి. ఒకసారి మీరు ఇన్వెస్టిగేషన్స్ అనేవి చేయించుకొని ఎంఆర్ఐ స్పైన్, సర్వైకల్ స్పైన్ కానీ లేదంటే మనకి ఎక్స్రే కానీ ఒకసారి తీయించుకొని దగ్గరలో ఉండే బ్రాంచ్ని కలిస్తే ఏంటంటే మీకు డిఫరెన్షియేట్ చేస్తాము అసలు ఏంటి డయాగ్నోసిస్ అనేది. దాన్ని బట్టి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకా తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. శ్రీనివాస్, తూర్పు గోదావరి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్కారం అమ్మా మేడం గారు.
నమస్తే అండి, చెప్పండి.
నాది మండపేట అండి. ఆల్రెడీ నేను రాజమండ్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నానండి.
ఓకే
అయితే నాకు మోకాలు నొప్పి ఎక్కువగా ఉందండి.
ఓకే, ఏ మోకాలండి?
కుడికాలండి.
ఓకే, ఎప్పటి నుంచి?
దగ్గర దగ్గర రెండు వేల పదిహేను నుంచి ఉందండి.
రెండు వేల పదిహేను నుంచి ఉందా?
ఆ రెండు వేల పదిహేనులో ఉంటే మళ్ళీ నాకు ఒక సంవత్సరం వరకు మళ్ళీ రిలీఫ్ ఇచ్చిందండి వేరే చోట వాడితేనే. ఆల్రెడీ నేను మా అమ్మగారిని మా నాన్నగారిని కూడా ఇందులోనే చూపించానండి, ఈ హాస్పిటల్లోనే. వాళ్ళు కొంచెం కవర్ అయిందని చెప్పి నేను వచ్చాను అనమాట అండి. అది మోకాళ్ళ నొప్పి ఒకసారి తగ్గుతుంది వస్తుంది తగ్గుతుంది వస్తుందండి, బాగానే ఉంటుందండి. అయితే ఇంకా డీప్గా అంటే ఎంఆర్ఐ స్కానింగ్ ఏదైనా ఏమన్నా చేయించుకోవాలా ఏంటి, దీనివల్ల ఏమన్నా మనకు తెలుస్తుందా అని ఫోన్ చేసాను అండి.
ఒకసారి మీరు ఎంఆర్ఐ స్కాన్ తీస్తే మంచిది. ఎంత లెవెల్స్లో మీకు అక్కడ వాపులు ఉన్నాయి అండ్ ఏమన్నా స్ట్రక్చర్స్ అనేవి ఎఫెక్ట్ అయ్యాయా అనేది క్లియర్గా తెలుస్తుంది. దాన్ని బట్టి ఇంకా ఎన్ని రోజులు మీరు ట్రీట్మెంట్ వాడాల్సి ఉంది అనేది కూడా క్లియర్గా మాకు తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒకసారి ఎంఆర్ఐ తీయించుకుంటే మంచిది.
రైట్ అండి. మెయిన్గా అంటే ఇప్పుడు ఇన్ కేస్ అంటే spondylosis ఉంటే అంటే ఒక పేషెంట్ ఎగ్జామినేషన్ ఏ విధంగా చేసుకోవాలంటారు?
సో వాళ్ళకి వాళ్ళు ఎగ్జామిన్ చేసుకోవడానికి వాళ్ళకి తెలియదు అనమాట. బేసిక్గా ఒకవేళ కానీ క్లినిక్ వచ్చినట్లయితే కొన్ని ఎగ్జామినేషన్స్ ఉంటాయి. బేసిక్గా వాళ్ళకి బ్యాలెన్స్ ఎగ్జామినేషన్స్ ఇవి కొన్ని ఉంటాయి అన్నమాట. అవి చేయటము అండ్ ఆల్సో వాళ్ళు పడుకొని వెంటనే లేచినప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి అని అంటే that is one of the symptom. అది సర్వైకల్ స్పాండిలోసిస్కి వచ్చే సిమ్టమ్. అండ్ ఆల్సో ఒకవేళ రక్తం కానీ తక్కువ ఉన్నట్లయితే దానికి కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. బట్ ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడానికి వాళ్ళు అట్లీస్ట్ ఒక ఒకసారి క్లినిక్ వచ్చి చెక్ చేయించుకుంటే మంచిది. అలా కాకుండా వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకా వేరే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు సడన్గా కళ్ళు తిరుగుతున్నాయి అని అన్నప్పుడు దేనికి తిరుగుతున్నాయి అనేది తెలియకుండా గూగుల్లో సెర్చ్ చేసుకుంటూ గూగుల్లోనే వాళ్ళకి అన్నీ అక్కర్లేని ఇన్ఫర్మేషన్ అన్నీ తెచ్చుకుంటూ అవన్నీ అవసరం లేకుండా ఒకసారి క్లినిక్ వచ్చినట్లయితే మేమే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. కాబట్టి ఇటువంటి సిమ్టమ్స్ లైక్ పెయిన్ కానీ, నెక్ దగ్గర పెయిన్ కానీ, లేదంటే ఏదైనా హెడేక్ వన్ సైడెడ్ కానీ టూ సైడ్స్ టూ సైడ్స్ కానీ, లేదంటే నెక్ బ్యాక్ సైడ్ హెడేక్ కానీ, స్టిఫ్నెస్ కానీ, లేదంటే తిమ్మిర్లు ఇట్లాంటివి ఉన్నట్లయితే తొందరగా కన్సల్ట్ అవ్వడం మంచిది.
ఓకే అండి, సర్వైకల్ స్వాండిలోసిస్ అంటే ఇన్ కేస్ నెగ్లెక్ట్ చేస్తే కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి?
సో ఇందాకే చెప్పుకున్నాం మనము, కాంప్లికేషన్స్ అనేవి వాళ్ళకి తిమ్మిర్లు రావటము అండ్ సెన్సెస్ లేకు ఇప్పుడు పట్టుకుంటారు గ్లాస్ పట్టుకున్నప్పుడు వాళ్ళకి సెన్స్ లేనప్పుడు, చేతికి ఆ స్పర్శ తెలియనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, గ్లాస్ పడిపోయిందా ఉందా అనేది కూడా వాళ్ళకి తెలియదు. అండ్ ఆల్సో కళ్ళు బ్లర్డ్ అవుతూ ఉంటాయి అన్నమాట, ఒక్కొక్కసారి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అండ్ వాళ్ళకి నడవటానికి ఈజీగా ఉండదు అనమాట, అటు ఇటు ఊగుతున్నట్లు ఉంటుంది. సో ఇవన్నీ complications. And also urine and stool motion pass చేయడానికి కూడా వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇవన్నీ కాంప్లికేషన్స్. ఈ కాంప్లికేషన్స్ వరకు వెళ్లకుండా మనం దాన్ని ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే, lumbar spondylosis అలాగే సిమ్టమ్స్, రీజన్స్, కాంప్లికేటెడ్.
సో మెయిన్గా లంబార్ అంటే మనకి నడుం దగ్గర సేమ్ ఇప్పుడు మనకి సర్వైకల్ మెడ దగ్గర ఏదైతే డిస్క్ ప్రాబ్లం ఉందో అదే మనకి నడుం దగ్గర కానీ వచ్చినట్లయితే దాన్ని lumbar spondylosis అంటాం అన్నమాట. బేసిక్గా ఇప్పుడు lumbar spondylosis వచ్చినట్లయితే మనకి అక్కడ సయాటిక్ నరం అనేది ఉంటుందన్నమాట. ఆ నర్వ్ అనేది కంప్రెస్ అవ్వడం వల్ల సయాటిక్ పెయిన్ అనేది ఉంటుంది. సయాటిక్ పెయిన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే నడుము రైట్ సైడ్ నుంచి కానీ లెఫ్ట్ సైడ్ నుంచి కానీ కింద వైపుగా మన థైస్ అంటే మన తొడల వెనకాల వైపు నుంచి కాఫ్ దగ్గర నుంచి కింద వరకు అంటే మొత్తం కాలంతా నరం లాగినట్టు పెయిన్ వస్తుంది. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే మనకి నడుం ఇట్లా కూర్చొని వెంటనే లేవటానికి అవ్వదు, స్టిఫ్నెస్ ఉంటుంది. అండ్ ఏదన్నా వంగి పని చేయాలన్నా కూడా అది అవ్వని పని. అండ్ కింద కూర్చొని లేవటానికి కూడా రాదనమాట. సో ఇవన్నీ basic symptoms of lumbar spondylosis. ఇక్కడ మనం ప్రివెంటివ్ మెజర్స్ ఏం తీసుకోవాలి అని అంటే కింద కూర్చొని లేవటానికి అది that is not advisable. And also మనకేంటంటే ఏదన్నా బరువులు ఎత్తే పనులు కానీ, బైక్ మీద వెళ్ళే పనులు కానీ, ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం కానీ, సిట్టింగ్ పొజిషన్లోనే ఎక్కువసేపు ఉండటం కానీ అవి అడ్వైజబుల్ కాదు. సో బేసిక్గా ఒకవేళ మీది సిట్టింగ్ జాబ్ అయితే మీకు కానీ ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నట్లయితే ఎవ్రీ వన్ అవర్కి అట్లీస్ట్ టెన్ మినిట్స్ లేచి స్ట్రెచ్ చేసుకోండి. అట్లీస్ట్ వంగి లేచి ఇట్లా స్ట్రెచ్ చేస్తే కనుక మనకి ఆ పెయిన్ అనేది అక్కడే ప్రెషర్ పడకుండా, ఆ డిస్క్ అనేది కొంచెం ఇంకా ఇబ్బంది పెట్టకుండా, అక్కడున్న నరాలన్నీ కొంచెం ఒత్తుకోకుండా మనకేంటంటే తొందరగా రిలీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఆల్రెడీ మీకు ప్రాసెస్ స్టార్ట్ అయిందంటే, ఇంకా పెయిన్ స్టార్ట్ అయింది, రేడియేటింగ్ పెయిన్ ఉంది అని అంటే మీరు మెడిసిన్స్ అనేది కంపల్సరీగా వాడాలి. అండ్ దాంతోపాటు కొన్ని ఫిజియోథెరపిక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి కూడా చేసుకుంటూ మెడిసిన్స్ వాడుతూ అండ్ కొంచెం మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసినట్లయితే తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
సైనస్ ఒక్కసారి వస్తే అంటే సర్జరీ కంపల్సరీనా?
సైనస్ వచ్చినట్లయితే, యా, సైనస్ గురించి మాట్లాడుకుంటే కనుక ఫస్ట్ థింగ్, సైనస్ వచ్చినప్పుడు అది వన్స్ వచ్చింది అని అంటే రిపీట్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో ఆ సైనస్ అనేది దేని వల్ల వస్తుంది? ఒకవేళ కానీ వాళ్ళకి డిఎన్ఎస్, డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ ఉన్నట్లయితే సైనస్ ప్రాబ్లం అనేది ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉంటుందన్నమాట. సో దాన్ని మనము ఎట్లా ట్రీట్ చేసుకోవాలి? ఇప్పుడు మన నేను మేమిచ్చే హోమియోపతి మెడిసిన్స్ ఏంటంటే మీ బాడీకి ఆ సైనస్ రిపీట్ అవ్వకుండా ఉండటానికి అండ్ ఆల్సో ఒకవేళ కానీ రిపీట్ అయితే దాన్ని ఫస్ట్ తగ్గించి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి ఈ మెడిసిన్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. సో బేసిక్గా మనకి సైనస్ అంటే ఈ ఎంటీ స్పేసెస్ అన్నమాట. ఆ ఎంటీ స్పేసెస్లో మ్యూకస్ అనేది ఎక్కువగా ఫిల్ అయిపోయి ఫిల్ అయిపోయి ఉంటే గనక దాన్ని సైనసైటిస్ అంటారనమాట. సో దానివల్ల ఇక్కడంతా ఇక్కడ ఒక సైనస్, మ్యాక్సిలరీ సైనస్ అని ఉంటుంది, తర్వాత ఫ్రంటల్ సైనస్ అని ఉంటుంది. సో ఇట్లా మనకి ప్రతి ఒక్క ఎంటీ స్పేసెస్లో కానీ అక్కడ మ్యూకస్ ఎక్కువగా ఫిల్ అయిపోతే కనుక అది సైనసైటిస్ అంటారు. దానివల్ల హెవీనెస్ ఎక్కువగా ఉంటుంది, తల బరువుగా ఉండడము అండ్ వాళ్ళకి ఒకసారి హెడేక్స్ అనేవి ఎక్కువగా రావటము అండ్ ఆ తల బరువుగా ఉండటం వల్ల ఏ పని చేయబుద్ధి కాకపోవడం, ఇరిటేషన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ ఒకవేళ సైనస్ అనేది రైట్ సైడే ఉన్నట్లయితే రైట్ సైడ్ హెడేక్స్ రావడము, లెఫ్ట్ సైడ్ ఉన్నట్లయితే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ రావడము, ఇవి కామన్ సిమ్టమ్స్. సో మనకి ఎటువైపు ఉందనేది క్లియర్గా చూసుకుంటూ అండ్ ఎన్నిసార్లు రిపీట్ అవుతుంది, ఎన్ని ఎపిసోడ్స్ వస్తున్నాయి అనేది చూసుకుంటూ దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే తొందరగా తగ్గుతుంది. అండ్ హోమియోలో దీనికి చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. దీనివల్ల ఫర్దర్గా మనకి సైనస్ అన్ట్రీటెడ్ ఉండి రి రీఅకర్ అవుతుంది అని అంటే ఆస్తమా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బ్రాంక్ బ్రాంకైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఇలా డిఫరెంట్ లంగ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అక్కడి వరకు మనకు కాంప్లికేషన్స్ చేసుకోకుండా దాన్ని ఇక్కడ స్టార్టింగ్ స్టేజెస్లోనే ట్రీట్ చేసుకుంటే మంచిది.
ఓకే అండి, సర్వైకల్ స్పాండిలోసిస్ గురించి, సైనసైటిస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.